Guys నమస్తే, గుడ్ ఈవినింగ్. ఈరోజు ఏంటంటే వీడియో ఇంట్లో మిర్చిలు చేస్తున్నారు సాయంత్రం. సో మిర్చిలు ఎట్లా చేస్తున్నారు ప్రాసెస్ చూద్దాం. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, ఇంకా మా ఇంట్లో ఎట్లా చేస్తారో చూద్దాం మరి, ఓకేనా? సో ప్రాసెస్ చూద్దాం మరి. సో చూస్తారు కదా, ఆల్రెడీ పిండి కలిపి పెట్టారు. ఇంకా ఇట్లా కలపాలి గట్టిగా, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా అట్లా మిర్చిలకు అంటుకునే విధంగా చేయాలి. అండ్ ఇంకా మిర్చిలకు కాటు పెడుతున్నారు చూసిన మా అమ్మ. సో మేము మిర్చీలలో అల్లం వెల్లిపాయ పేస్ట్ పెడతాం, బాగుంటుంది టేస్ట్ అండ్ ఫ్లేవర్ కోసము. సో కొంతమంది జీలకర్ర చింతపండుతో చేసి పెడతారు కదా, ఇంట్లో మాత్రం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పెడతారు అన్నట్టు. సో అది చూద్దాం ఇంకా ఎట్లా చేస్తారు అనేది ఇంట్లో, సరేనా? సో మంచి టేస్ట్ ఉంటుంది మిర్చీలు. మీరు కూడా ఈసారి ట్రై చేసుకోండి, ఇట్లా ఇంట్లో ట్రై చేయండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మిర్చీలలో పెట్టి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి, ఓకేనా ఎట్లుందో. సో ఇప్పుడు మనం చేసుకుందాం ఇక. బయట వాతావరణం కూడా చల్లగా ఉంది కదా మంచిగా, ఇంకా సో చేసేసుకుందాం మరి. సో బయట వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, చేసుకొని తిందామా మరి. దానికి సంబంధించి ప్రాసెస్ నడుస్తుంది కదా. సో చూస్తారు కదా, అల్లం వెల్లిగడ్డ అందులో పెట్టేస్తున్నారు. మనం కాటు పెట్టుకున్న వాటిలో అల్లం వెల్లిగడ్డ ఇట్లా పెట్టుకుంటారు, ఇట్లా అట్లా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆలుగడ్డ చేయవా అవుమా? ఆలుగడ్డ చేయవా లేవా? సో ఆలుగడ్డ బజ్జీలు కూడా చేస్తారనుకుంటే ఆలుగడ్డ లేవు అంట ఇంట్లో, ఓన్లీ మిర్చి బజ్జీలే. అందరు టమాటా బజ్జీలు అవి ఇవి చేస్తారంటారు కదా, ట్రై చేద్దాం ఒకసారి. ఒక టమాటా కోసి ట్రై చేస్తా, ఎట్లుంటుందో ట్రై చేద్దాం. మనం కూడా టమాటా బజ్జీలు ఎప్పుడు తినలేదు, ఈరోజు ట్రై చేద్దాం. ఒక ఒక టమాటా కోసి వేసి చూద్దాం, ఈసారి బాగున్నాయి అనుకో నెక్స్ట్ టైం చేద్దాం. చిచా చూస్తారు కదా, టమాటా బజ్జీలు చేద్దాం, ట్రై చేస్తున్నా నేను కూడా. మామూలుగా విజయవాడ సైడ్ చేసేవారు కదా, మన సైడ్ చేయలే ఇప్పుడు, ఈసారి ట్రై చేద్దాం మంచిగా కోసి. ఈసారి బాగున్నాయి అనుకో నెక్స్ట్ టైం చేయొచ్చు. ఇంకో ఇట్లా ఇట్లా కోసేయాలి. అదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కదా, చేద్దాం ఏమైతే. రెండు టమాటాలు ట్రై చేస్తున్నా అంతే, ఎక్కువ కాదు. మళ్ళీ నాశనమే అనుకో మా అమ్మ ఏం లేదు ఇక స్టార్ట్ చేస్తుంది. మేము కూడా మంచిగా రావాలేమనుకో ఇక మా అమ్మ బాడుకో కానిచ్చే స్టార్ట్ చేస్తుంది. మంచిగా రావాలి అన్నాం కదా. ఆయిల్ వేసేసినాం ఇంకా కడాయిలో, ఇంకా వేడెక్కిందంటే మిర్చీలు వేయటమే. ఇంకా అయిపోయిన తర్వాత టమాటా బజ్జీలు అండ్ మిర్చి బజ్జీ అంటే నెక్స్ట్ క్యాబేజీ పకోడీ కూడా ఉందంట, మంచిగా వేసుకొని లాగించేద్దాం, ఓకేనా?
ఏమో అనుకోకుండా ప్లాన్ చేసారు మరి మా వాళ్ళు ఎందుకో. సో ఫస్ట్ టమాటా బజ్జీ వేసి చెక్ చేద్దామని వేస్తున్నది అమ్మ, చూద్దాం ఎట్లా వస్తుందా అని. ఎప్పుడు చేయలేదు టమాటాలతోనే, అందుకే ఈసారి ట్రయల్ చేస్తున్నా. ఈసారి మంచిగా వచ్చిందంటే నెక్స్ట్ టైం మంచిగా చంపుడు చంపొచ్చు ఇక మనం. చూస్తారా టమాటా బజ్జీ ఫస్ట్ ట్రయల్ వేసినాము.
ఇవన్నీ
ఓకే ప్రస్తుతానికి ఇది అది వన్ సైడ్ ఏంటంటే సాఫ్ట్ ఉన్నది, అందుకే అట్లా అనిపిస్తుంది.
కొంచెం అది వెనకకి అది ఇది అడుగుది.
రెండు సైడ్లు మంచిగా ఉన్నది.
అది
ఇంకా ఇట్లా ఈ ఈ సార్లు అయితే మంచిగా చూద్దాం అది ఎట్లా వస్తుందో చూద్దాం.
ఇగో ఇవైతే మంచిగా పట్టుకుంటుంది, ఇది మంచిగా పట్టుకుంటుంది.
చలో మిర్చీలు స్టార్ట్ అయిపోయినాయి, ఫస్ట్ వాయి వేస్తున్నారు ఇక. టమాటాలు సక్సెస్ అయినట్టే ఇక. నెక్స్ట్ టమాటా బజ్జీలు, మిర్చి బజ్జీలు అయిపోయినాక టమాటా బజ్జీలు వేసుడే తినుడే ఇక. ఫస్ట్ టైం టమాటా బజ్జీలు తినడం ఇంకా. సో కాస్త జాగ్రత్త ఉండాలి, వాటర్ గీటర్ ఉన్నది అనుకో అట్లా నూనెలో పడిందంటే ఇంకా అంతే, ముఖం మీద చెల్లుతుంది నూనె అంతా. చూసుకొని చేయాలి. అట్లా సౌండ్ వస్తుంది చూసిరా అట్లా.
మోతాదుగా మోతాదుగా ఇది బెల్లం ఒకటి.
ఇప్పుడు మంచిగా కాలుతున్నాయి అమ్మా, ఆయి అయిపోగానే తినుడే ఇక. చూసారు కదా మంచి కలర్ వస్తున్నాయి మిర్చీలు. నూనె కూడా మంచిగా ఆగిన తర్వాత వేసుకోవాలి. ఆ నూనె కాకముందుకే వేసుకున్నాం అనుకోండి అంతా పిండి పిండి ఉంటుంది, మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది.
వెళ్ళేసుకోవాలమ్మా.
చాలా అయిపోయింది చూసారు కదా ఎట్లున్నాయి కలర్. అరే అరే మంచిగా వచ్చినాయి కదా. కొద్దిగా హోటళ్ళకి మనం ఇంట్లో చేసుకునే దానికి కొద్దిగా వేరే ఉంటుంది, మన ఫ్లేవర్ వేరే కదా. అల్లం ఎల్లిగడ్డ ఫ్లేవర్ పెట్టినాం కదా, మంచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకో అన్నీ ఇట్లనే వేసుకోవాలి ఇక. చూస్తున్నాంగా చాలా.
ఉమ్,
అలా కాటు పెట్టిన సైడ్ అంట మనము పిండిని ఇట్లా దానికి ఇట్లా రాకుండా ఇట్లా చేసుకోవాలంట చూడ. అట్లా చేస్తుంది చూడామె, అవి అట్లా చేయాలంట,
ఉమ్. మంచిగా ఫ్రై అవుతుంది.
మంచిగా కాలుతాయని చెప్తున్నారు. అట్లా ఏ తొందర నేను ఈ పాటికి నాలుగైదు ఎప్పుడో వేస్తుండే. మరి ఇంకొకటి వేయి పడుతుంది కదా
చాలు.
అంతే ఇక. సో చూస్తున్నారు కదా నేను క్యాబేజీ పకోడీకి ఇట్లా కోసుకున్నారు ఇంకా. అదే పరిస్థితి. ఇది క్యాబేజీ పకోడీకి రెడీ చేస్తున్నాం. ఇంకా కొద్దిగా ఉల్లిగడ్డ కోసి అందులో వేసేసినాం అనుకో, రెండు మిక్సీ వేసేసి పిండి కలిపి ఇక పకోడీలు వేసుకోవడమే. అది పరిస్థితి ప్రస్తుతానికి. సో వేసేటప్పుడు చూద్దాం. బియ్యం పిండి వేసిండే,
కరకర అంటది,
నెక్స్ట్
కరకర అంటదని బియ్యం
కరకర అంటదన్న శనగపిండి. చూస్తున్నావా, ఇక ఉల్లిగడ్డలు వేసేస్తున్నా. క్యాబేజీ ఉల్లిగడ్డ పకోడీ,
అవుతుంది కదా అనుకో
ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ వేయాలా,
సింపుల్గా ఏం లేకుండా మామూలుగా ఉప్పు కారం.
అల్లం ఎల్లిగడ్డ, పసుపు,
వస్తుంది.
పసుపు వద్దంట, కారం వేస్తారు మళ్ళీ.
రెండు మూడు మిరపకాయలు కూడా కోసేసేది ఉండే.
అల్లం ఎల్లిగడ్డ, ఎండుకారం వేసావా? మరి అందులో ఉప్పు ఉంది కదా, ఎక్కువ కదా కారంలో.
ఏం కాదు, ఏం కాదురా.
గాయస్ టమాటా బజ్జీలు వేసేస్తున్నాం. ఇంకా మిర్చీలు అయిపోయినాయి, టమాటా బజ్జీలు వేసేస్తున్నాం. ఇట్లా గుచ్చి తీయి అంతే, సేమ్ మిర్చిలాగా అట్లా వేసే అంతే.
దాన్ని దించుతీ ఆలుగడ్డ బజ్జీలో వేస్తుంది.
కానీ ఇంకా కొంచెం లూజ్ ఉండాలి.
అవసరం లేదు, లూజ్ ఉండదు, పట్టద్దు దాన్ని.
ఎందుకు పట్టని ఇది ఇదే
తీసే
కానీ
అంతే, వేసేయి, అట్లే ఉంటుంది.
జారిపోతుంది గట్టి నుండి.
వేయకపోయినా మరి కొంచెం అంత ఆకలి
ఏంటిది? వద్దు వద్దు, వాటర్ వద్దు, ఇట్లే కరెక్ట్.
వాటర్.
మర్రై మర్రై.
చూసారు కదా ఇది పరిస్థితి కదా. టమాటా బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇదిగోండి ఆ మాత్రం వచ్చినాయి, చూడాలి టేస్ట్ ఎట్లా ఉంటుందో టమాటా బజ్జీలు.
మరి నువ్వెందుకు గట్టిగా మాట్లాడుతున్నావురా?
అదే పరిస్థితి. ఇంకా ఇక్కడ పకోడీలో పచ్చిమిర్చి కోస్తున్నామా, నిలువు కోసేయమ్మా బాగుంటుంది.
అయ్ ముఖం మీద చూస్తారు,
నిలువు కోస్తే ఎందుకు చెల్తే అరే
అయ్ ముఖం మీద చూస్తారు.
అట్లా ఉంటుంది ఇలా. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా పకోడీకి రెడీ చేస్తున్నా, పిండి విసికేసిన. ఇంకా ఇంకో చూడండి మొత్తం విసికేసిన. ఇక నెక్స్ట్ నూనెలో వేయడమే, ఎందుకంటే అక్కడ మిర్చిలు కూడా వేస్తున్నారు కదా, అది అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పకోడీ వేసుకుందాం, ఓకేనా? సో చూస్తున్నాం కదా మిర్చిలు కూడా అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇవేంటంటే బూడాలు అంటాము, లాస్ట్లో మిర్చీలు మన టమాటా బజ్జీలు చేయంగా కొద్దిగా పిండి మిగిలితే ఇట్లా బూడాలు వేస్తారు అన్నట్టు. ఇవి కూడా మస్తు టేస్ట్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ పకోడీ స్టార్ట్ అయిపోతుంది చూడండి, వేస్తుంది. ఇంకా క్యాబేజ్ అండ్ ఉల్లిపాయ పకోడీ. మనకి కడాయి చిన్నగా ఉంది కదా, అందుకే కొద్దిగానే వేసారు అన్నట్టు. ఎందుకంటే నూనె ఎంత ఉందో అంతవరకు వేయాలి కదా, మళ్ళీ ఎక్కువ వేసినాం అనుకో అది కరెక్ట్గా వేగదు అన్నట్టు, లోపల వరకు వేగదు. సో అందుకని చెప్పి కొద్దిగానే దాంట్లో ఎంత పడుతుందో అంట్లో వేసుకున్నాం అన్నట్టు. ఏంది ఇంతే వేసిర్రు పకోడీ అనుకుంటారేమో, అందుకే చెప్తున్నా. ఇంకో ఇట్లా చూసిరా మంచిగా ఎగుతున్నాయి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, మా ఇంట్లో ఇట్లా చేస్తారు. సో మేము మిర్చిలు కూడా చేసినాం కదా, ఒకసారి అట్లా కూడా ట్రై చేయండి. సో చూస్తురా పకోడీ, చెప్తున్నా కదా పకోడీ మాత్రం భలే టేస్ట్ ఉంది నిజంగా.
సూపర్ ఉంది. పకోడీ వేస్తున్నాం మళ్ళీ సెకండ్ వాయ్, ఫస్ట్ వాయ్ అయిపోయింది, ఇక సెకండ్ వాయ్ వేస్తున్నాం.
ఈమె ఉప్పు ఉప్పు అంటుందని
పకోడీలు పకోడీలు
ఎంత పిండి వేస్తావా మరి అన్న?
ఈ రోజుల్లో బయట తినాలంటే భయం అవుతుంది, అన్ని పురుగులు గిరుగులు ఏమేమో వస్తున్నాయి బయట. సో బయట తినేవాళ్ళు కాస్త బయట తినేవాళ్ళు చూసి జాగ్రత్తగా తినండి. ఎందుకంటే మొత్తం ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా యూట్యూబ్ ఓపెన్ చేసినా అసలు అన్ని పురుగులు, బిర్యానీలలో పురుగులు, బొద్దింకలు, ఏమంటారు ఈ బల్లి టైప్లో ఉంటాయి కదా, జర్రీలు అంటారు కదా, జర్రీలు, ఇలాంటివి చాలా వస్తున్నాయి బయట. సో మోస్ట్లీ ఇంట్లో చేసుకొని తినడానికి ప్రయత్నం చేయండి, బెటర్. మనం చూసి చేసుకుంటాం కాబట్టి ఆయిల్ కూడా మంచిది వాడతాం. బయట వాళ్ళు వాడిన ఆయిలే వాడతారు, ఫామ్ ఆయిల్ వాడతారు, దాన్ని మళ్ళీ నల్లగా అయినా కూడా దాన్ని చేంజ్ చేయరు. కాబట్టి మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా చేసుకోవచ్చు, హ్యాపీగా ఉంటుంది. సో అందులో డౌట్ ఉండదు. ఇంకా మనం చేసుకుంటాం కాబట్టి హ్యాపీగా మంచిగా నీట్గా చేసుకుంటాము. బయట అంటే మనం అడగలేము. సో ప్రస్తుతానికి బయట మాత్రం మొత్తం ఇదే నడుస్తుంది. సో చూస్తారు కదా, మంచిగా కాలుతుంది ఇంకా. సో మనం మరీ ఎర్ర అయ్యేదాకా కడాయిలో పెట్టుకున్నాం అనుకోండి, ఆ తీసే టైంకి అంతా మొత్తం నల్లగా అయిపోతుంది. సో ఇది కాస్త ముందే తీసి తీసేసుకోవాలి. అర్థం కాదు అల్లం ఎల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ పకోడీలు వేయరా అండి? నాకు అర్థం కాదు. మా అమ్మ ఒకటే పని పంచాయతీ చేస్తుంది, ఉప్పు ఎక్కువైందని అనదు, ఏందో నాకు అర్థం కాదు.
ఎవడేస్తాడు అమ్మటోడు?
ఎందుకు వేయరు? అమ్మటోడు వేయరా అంటారు, ఎందుకు వేయరు?
వెయ్యరాదు.
చలో ఫ్రెండ్స్, చూస్తున్నాం కదా మిర్చీలు అండ్ టమాటా బజ్జీలు అండ్ మిర్చి పిండి మిగిలి ఉండే ఇట్లా బూడాలు అంటాము, బూడాలు వేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ పకోడీలు అయిపోయింది కదా, ఇక మనము తిని టేస్ట్ చేద్దాం ఇంకా, ఓకేనా? ఇదైతే తిని ఆల్రెడీ చెప్పేసినా కదా. సో మిర్చీలు ఇంకా తినలేదు, మిర్చీలు టమాటా బజ్జీలు తినలే కదా. సో అవి తిని టేస్ట్ ఎట్లుందో చెప్తా, ఓకేనా? మీరు కూడా ఇట్లా చేసుకోండి, ఎందుకంటే మిర్చీలు చేసేటప్పుడు బయట కొంతమంది చింతపండుతోని ఈ జీలకర్ర చింతపండు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా. సో మేమేం చేస్తామంటే మిర్చీలు కట్ చేసి దాంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా ఇంట్లో, దాన్ని రుద్దుతాం. సో అట్లా కూడా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసేయండి. ట్రై చేసి నాకు చెప్పే కామెంట్లో చెప్పండి, పర్లేదు బాగుంటే బాగుందని చెప్పండి, బాగాలేదంటే బాగాలేదని చెప్పండి. ట్రై చేద్దాం ఇంకా, ఓకేనా? సో చూస్తున్నారు కదా, ఇంకా అయిపోయింది చేయడం కూడా అంతా అయిపోయింది. ఇంకా అందరికీ పంచింది, పాలు పంచడం ఉంటుంది కదా, చిన్నప్పటి నుంచి మాకు మా అమ్మ ఇట్లనే పంచుతుండే. సో పంచింది ఎవరు వాళ్ళకి అట్లా ప్లేట్లలో పెట్టి ఇచ్చేస్తుంది. ఇంకా ఇష్టం ఉంటే తినూరు, లేకుంటే మీ ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడన్నా తినూరు అని చెప్పి ఇచ్చేస్తుంది. ఇంకా అది పరిస్థితి. సో ఎవరి వాళ్ళని తీసుకున్నాం అన్నట్టు, ఎవరి వాళ్ళని తీసుకున్నాము. ఇక మా చెల్లె కూడా కూర్చొని ఉన్నది, ఇంకా తీసుకొని ఉన్నాం కదా. సో తింటున్నాం ఇంకా అందరం కలిసి. ఇక మా అయ్య చూడు ఎట్లా తింటుండో, ఇక తింటున్నాం, టేస్ట్ చేద్దాం.
అంటే మేము చేసింది కాబట్టి మాకు బాగుందని అంటారని అనుకుంటున్నా. మీరు కూడా నేను చెప్పినట్టు చేయండి, ఎట్లున్నాయో చెప్పండి కామెంట్ చేసి, ఓకేనా? చాలా బాగున్నాయి, మంచిగా అనిపిస్తుంది. మంచిగా చలికి మంచిగా మిర్చి తింటున్నాం కదా, బాగుంది. చూసారుగా మిర్చిల వీడియో ఈరోజు. మరొక మంచి వీడియోతో వస్తాం మరి, ఓకేనా? సో మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్ బాయ్, టేక్ కేర్. బయట ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వెళ్ళండి, ఎందుకంటే ఈ మధ్యన యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి కదా. సో చూసుకొని వెళ్ళండి, నెమ్మదిగా వెళ్ళండి.